ఈ క్రియాయోగానికి ఐదు అంగాలున్నాయి. వాటిని తాళవ్యం, ప్రాణాయామం, నాభిక్రియ, యోనిముద్ర, మహాముద్ర అని పిలుస్తారు. ఈ ఐదు అంగాలు కలిస్తేనే క్రియాయోగం. కానీ గుహ్యతమ అనగా చాలా రహస్యమైన క్రియాయోగ సాధనా రహస్యం గురువు ద్వారానే తెలుస్తుంది. తాళవ్యం ద్వారా జిహ్వగ్రంథి భేదనం జరుగుతుంది. ప్రాణాయామం ద్వారా ప్రాణవాయువు, అపానవాయువు స్థిరమవుతాయి. నాభిక్రియ ద్వారా సమాన వాయువును సామ్యావస్థకు తీసుకువస్తాం. యోనిముద్ర ద్వారా ఆత్మదర్శనం కలుగుతుంది. మహాముద్ర ద్వారా వ్యాన ఉదాన వాయువులకు స్థితావస్థ కలుగుతుంది. ఈ ప్రకారంగా పంచప్రాణాల మీద విజయప్రాప్తి పొందిన యోగి ఊర్ధ్వంలో ఉన్న శూన్యతత్వ స్థితి పొందుతాడు. కర్మాతీత అవస్థకు చేరి ఆత్మరాజ్యంలో సంచరించడానికి సమర్థుడవుతాడు. ఒకనాడు యోగిరాజులు ఉపదేశం చేస్తున్నారు. భక్తులు తమ తమ జిజ్ఞాసలను వారి ఎదుట బయట పెడుతున్నారు. వాళ్ళల్లో ఒక భక్తుడు దేన్ని కర్మయోగమంటారు అని అడిగాడు. యోగిరాజులు జవాబిస్తూ ఇలా చెప్పారు. ఈశ్వరుడితో కలిపే కర్మే కర్మ. ఆ కర్మతో అవిచ్ఛిన్నంగా కలిసి ఉండడమే కర్మయోగం. తక్కిన పనంతా అకర్మ. ఈశ్వరుడేమీ ఆకాశం నుంచి దిగివచ్చే వస్తువేమీ కాడు. అదొక అవస్థ, అంటే స్థితి. అది ప్రాణం తాలూకు స్థిరావస్థ. స్థిర ప్రాణమే జీవుల శరీరాల్లో చంచలమయి బుద్ధి, మనస్సు, ఇంద్రియాలు మొదలైన రూపాలు ధరిస్తుంది. దీనివల్లే మోహగ్రస్తమవుతుంది. అంతేకాక అదే అన్ని రూపాల మోహాజాలంలోనూ చిక్కుకొని ఉంది. కానీ ఇది జీవుడికి తన స్వరూపం నుంచి విచ్యుతమైన అవస్థ, అంటే స్థిర ప్రాణం నుంచి చంచల ప్రాణంలోకి దిగి వచ్చిన అవస్థ. స్థిరత్వమే జీవుడి వాస్తవ స్వరూపం. చాంచల్యమే జీవుడు, స్థిరత్వమే శివుడు. అందువల్ల ఆ కర్మ చంచలత్వాన్ని అంతమొందించి తిరిగి అతన్ని స్థిరత్వంలో నిలబెడుతుంది. జీవత్వాన్ని సమాప్తం చేసి శివత్వంలో ప్రతిష్ఠితుణ్ణి చేసేదే కర్మయోగం. కర్మ లేనిదే ఏదీ కాదు. మనం సంపాదించాలనుకునేది, ఇవ్వాలనుకునేది ఇవన్నీ కర్మకు సంజ్ఞలే. కర్మ లేకుండా ఏదీ లభించదు. అందువల్ల కర్మ లేకుండా ఈశ్వర ప్రాప్తి కూడా కలగదు. అంటే స్థిరత్వం ప్రాప్తి కాజాలదు. ఈశ్వరుణ్ణి పొందడం కోసం తప్పనిసరిగా కొంత కర్మ చేయవలసి వస్తుంది.
ప్రాపంచిక దృష్టితో మనం చేసే రకరకాల పనులతో, కర్మలతో ఈశ్వర ప్రాప్తి కలుగుతుందా? స్పష్టమైందా లేదా? ఎందుకంటే అలాంటి పనులు కొద్దో గొప్పో అందరూ చేస్తూనే ఉంటారు కదా. మరి వాళ్ళంతా ఈశ్వర ప్రాప్తి ఎందుకు పొందరు? ఇదే కాకుండా జపం, వ్రతం, ఉపవాసం, సంకీర్తనం, సత్కార్యం, తీర్థయాత్ర, పరోపకారం, అతిథి సేవ, జీవుల మీద దయ చూపించడం మొదలైన కర్మలు అందరూ కొద్దో గొప్పో చేస్తూనే ఉంటారు. మరి వాళ్ళందరికీ ఈశ్వర ప్రాప్తి ఎందుకు కలగదు? ఈ కర్మల ద్వారా ఈశ్వరుణ్ణి పొందడం సాధ్యం కావడం లేదంటే ఈ కర్మలు ఆత్మదర్శనం, ఆత్మ సాక్షాత్కారావస్థ కలిగించే స్తోమత లేనివి అన్నమాట. కానీ ఈ కర్మలు చేయడం వల్ల మనుష్యుడి చిత్తం శుద్ధమవుతుంది. ఇదే సాధనా మార్గానికి సహాయక అంగం. ఇందుచేత అవి చేస్తూనే ఉండాలి. కర్మకు ఫలితం వస్తూనే ఉంటుంది. అది కర్మధర్మం. దుష్కర్మకు చెడు ఫలితం వస్తుంది, సత్కర్మకు సత్ఫలితం కలుగుతుంది. కర్మ ఎలాంటిదైతే ఫలితం అలాంటిది కలుగుతుంది. ఆకలిని శాంతపరచడానికి అన్నం తినడము అనే కర్మ వల్లే ప్రయోజనం కలుగుతుంది. తక్కిన పనుల వల్ల అది నెరవేరదు. అలాగే ఆత్మ సాక్షాత్కారం పొందడానికి ఆత్మకర్మ వల్ల ప్రయోజనం కలుగుతుంది. గీతలో భగవంతుడు ఇలా అన్నాడు, గహనో కర్మనో గతిః అంటే కర్మగతి చాలా గహనమైనది, తెలుసుకోవడానికి కష్టమైనది. ఆత్మయుక్తుడు కావడానికి ఉపకరించే వాస్తవ కర్మను గురించి తెలుసుకోవడం సాధారణ వ్యక్తికి చాలా కష్టం.